ప్రైజ్ ద లార్డ్. దేవుని నమ్మికలో ఉన్న క్రైస్తవులందరికీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గురించి కనీస అవగాహనైనా ఉండుండాలి. ఎందుకంటే దేవుని మహిమను తెలిపేది బైబిల్, ఘనమగు వాక్యము చెప్పేది బైబిల్, శాంతికి మార్గము చూపేది బైబిల్, పరలోక రాజ్యము చేర్చేది బైబిల్. అందుకే విశ్వాసులంతా బైబిల్ను తప్పక చదవాలి, శ్రద్ధగా వినాలి, నిరంతరం మననం చేసుకోవాలి. అటువంటి బైబిల్ గురించిన పరిజ్ఞానాన్ని సకల జనులకు పంచడానికి నేను చేస్తున్న ప్రయత్నమే ఈ YG Bible quiz. మన ఎదలో గానం ఛానల్కు మీ అభిమానం ఆదరణ ఎల్లప్పుడూ ఉండాలని, దేవుని కృపకు మనమంతా పాత్రులు కావాలని కోరుకుంటూ మీ సోదరి రూత్ అరసవల్లి. ఆమెన్. సత్క్రియ చేయని ఎడల వాకిట ఏమి పొంచియుండును? ఏ ప్రేమ, బి దయ, సి పాపము, డి విశ్వాసము. సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును. నన్ను కనుగొనువాడెవడో వాడు నన్ను చంపును అని యెహోవాతో ఎవరు అన్నారు? ఏ హేబెలు, బి కయీను, సి హనోకు, డి ఆదాము. నన్ను కనుగొనువాడెవడో వాడు నన్ను చంపును అని యెహోవాతో కయీను అనెను. కయీను మొదటి కుమారుడు ఎవరు? ఏ హనోకు, బి షేతు, సి యాబాలు, డి దావీదు. కయీను మొదటి కుమారుడు హనోకు. లెమెకు భార్యలు ఎవరు? ఏ హెలా నయరా, బి ఆదా సిల్లా, సి లేయా జిల్పా, డి హన్నా పెనిన్నా. లెమెకు భార్యలు ఆదా సిల్లా. యాబాలు తల్లి పేరు ఏమిటి? ఏ హవ్వ, బి నయమా, సి సిల్లా, డి ఆదా.
యాబాలు తల్లి పేరు ఆదా. తూబల్కయీను సహోదరి పేరు ఏమిటి? A Zillah, B Hannah, C Naamah, D Adah. తూబల్కయీను సహోదరి పేరు నయమా. ఆదాము మరియు హవ్వ యొక్క మూడవ బిడ్డ పేరు ఏమిటి? ఏ హనోకు, బి కయీను, సి షేతు, డి హేబెలు. ఆదాము మరియు హవ్వ యొక్క మూడవ బిడ్డ పేరు షేతు.